తిమోతి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు. అయితే కడవరి దినముల్లో కొందరు, ఈ కొందరు అనే మాట మీరు గుర్తుపెట్టుకోండి. ఈ కొందరు ఏం చేశారంట? అబద్ధికుల వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నది. నా మాట అర్థమవుతుందమ్మా? చాలా స్పష్టంగా రాయబడినటువంటి మాట, జాగ్రత్తగా వినండి. ఏమని చెప్పబడిందంటే, కొందరంట అబద్ధికుల వేషధారణ వలన మోసపరిచే ఆత్మల యందు దయ్యముల బోధ యందు లక్ష్యముంచారంట. లక్ష్యముంచి ఏం చేశారు? దాని వలన విశ్వాస భ్రష్టులైపోయారు. దయ్యాల బోధ యందు లక్ష్యముంచి. దయ్యాల బోధ విన్నారు ఎప్పుడైనా? దయ్యం బోధ, దయ్యం కూడా వాక్యం చెప్తుంది తెలుసా మీకు? దయ్యం వాక్యం చెప్తాం ఎప్పుడు వినలేదా? అయ్యయ్యయ్య, యేసు ప్రభు కూడా సాతాను వాక్యం చెప్పలేదా? మరి సాతాను గడిగా ఆడకంటే పెద్ద దయ్యం ఎవరు? మీరు గమనించండి, దయ్యం మాటలు ఎలా ఉంటాయి అని అంటే చూడండి, హవ్వమ్మని ఎంత సులువుగా మోసపరిచిందో చూడండి. దేవుడు అలా చెప్పాడా అంటే ఎలా ఉంటుందంటే దేవునికి అనుకూలంగా చెప్పినట్లుగా చూపిస్తూ ఉంటుంది, కానీ ఎక్కడో గాడి తప్పిస్తూ ఉంటుంది. చిన్న మెలికి పెడుతుంది అంటే అంటే వాక్యానికి దగ్గరగా తీసుకొస్తుంది దెయ్యం బోధ అంటే. మీరు గుర్తుపెట్టుకోండి, కొంతమంది పర్వాలేదమ్మా చెయ్యొచ్చు తప్పేముందమ్మా అనని కొంతమంది మీరు గమనించండి, సేవకులే సిద్ధాంతులు అయిపోతూ ఉంటారు ఒక్కోసారి, సేవకులే పెద్ద పెద్ద ఇంజనీర్లు అయిపోతూ ఉంటారు ఒక్కోసారి, ఈ సేవకులే వాస్తు చెప్పేస్తూ ఉంటారు ఒక్కోసారి, పర్లేదమ్మా ఇలాగమ్మా అలాగమ్మా అని అన్నీ చెప్పేస్తూ ఉంటారు. అర్థమవుతుందా? దయ్యం బోధ ఎలా ఉంటుందంటే కేవలం ఏదో దగ్గరికి వాక్యానికి దగ్గరగా తీసుకొచ్చినట్టు ఉంటుంది, కానీ ఎక్కడో చిన్న మెలికి పెట్టి గాడి తప్పినట్టు ఉంటుంది. అర్థం అవ్వలేదా? పోనీ అర్థమయ్యేలా చెప్తాను చూడండి. యేసు ప్రభు వారికి సాతానుగడు ఒక వాక్యాన్ని చూపించాడు చూడండి ఒకసారి. మత్తయి సువార్త ఏమని చెప్తూ ఉన్నాడంటే, యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఏమని రాయబడి ఉందంటే అక్కడ, నీవు దేవుని కుమారుడు అయితే కిందకు దూకుము. అంటే ప్రభువుని శోధించేటువంటి ఆ సమయంలో ప్రభుతో ఏం చెప్తా ఉన్నాడు ఈ సాతానుగడు అంటే, ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు దేవుని కుమారుడు అయితే కిందకు దూకే అన్నారు. రైట్. ఇప్పుడు అక్కడ ప్రభువుకి ఒక వాక్యం జ్ఞాపకం చేస్తున్నాడు చూడండి. అడు వాక్యమైన ప్రభువుకే, అనంత జ్ఞాని అయినటువంటి ప్రభువుకే ఏం జ్ఞాపకం చేస్తున్నాడు వీడు? వాక్యం జ్ఞాపకం చేస్తున్నాడు. ఏ వాక్యం అది? ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురని వ్రాయబడి ఉంది కదా, కాబట్టి నువ్వు దూకేయి. అర్థమైందా? నిజమే కదా, వాక్యం ఇలా చెబుతుంది కదా. ఇప్పుడు ఈ వాక్య ప్రకారం ఎలా ఉంది? దూకైతే దేవుడు కాపాడేస్తాడు అన్నట్టుగా ఉంది కదా. చూడండి, ఈ వాక్యం సాతానుగడు ప్రభువుకి జ్ఞాపకం చేశాడు. ఇక్కడ చూడండి ఎంత మెలుకుందో. అసలు ఈ వాక్యం ఏమని రాయబడి, ఇలా రాయబడి ఉంది కదా అని చెప్పబడింది. ఎక్కడ రాయబడి ఉంది ఇలాగా అంటే సాతానుగడి వాక్యం తెలుసు. చూడండి ఎక్కడ రాయబడి ఉంది. తొంభై ఒకటో కీర్తన పదకొండో వచనం చదవండి తల్లి. తొంభై ఒకటో కీర్తన పదకొండో వచనం చదవండి.
నీ మార్గములన్నిటిలోనూ నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును.
నీ మార్గములన్నిటిలోనూ నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించెను.
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తు ఎత్తు పట్టుకొందురు.
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతులతో ఎత్తు పట్టుకుందరు. ఈ వాక్యం జ్ఞాపకం చేశాడు సాతానుగాడు. ఎవరికి? ప్రభువుకి. ఇప్పుడు అక్కడున్నట్టే ఇక్కడ ఉంది కదండి అని అంటే అక్కడికి ఇక్కడికి తేడా ఏంటో తెలుసా? చాలా దగ్గరగా ఉంది, ఇది ఇంచుమించు సేమ్ టు సేమ్ ఉంది. కానీ అక్కడ ఏం రాయబడి ఉంది? నీ మార్గములన్నిటిలో అన్నారు. మార్గం అంటే ఏంటి?
దారి
మనం వెళ్ళే ప్రయాణం, మనం చేసేటువంటి ప్రయాణం. ఈ మార్గాలన్నిటిలో కూడా నిన్ను కాపాడటానికి ఆయన నీ పాదమునకు రాయి తగలకుండా తన దూతల చేత నిన్ను ఎత్తు పట్టుకుంటారు.
ఎత్తు.
ఇక్కడేమంటున్నాడు వీడు? మార్గాలన్నిటిలో నన్ను అక్కడ ఉంటే ఇక్కడేమంటున్నాడు? దూకే అంటున్నాడు. దూకేతే పట్టుకుంటానని ఉంది అక్కడ. దూ దూకేతే పైనుంచి దూకేతే నిన్ను పట్టుకుంటారు దేవదూతలు వచ్చాను ఉంది అక్కడ. మార్గములన్నిటిలో అని ఉంది. అంటే వాక్యాన్ని దగ్గరకంటా తీసుకొచ్చాడు. దీన్ని ఏమంటారంటే దెయ్యం బోధ అంటారు. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆలోచన చేయండి. ఇప్పుడు అమ్మ మనం చక్కగా అన్ని పనులు మనం బాగా చేసుకుంటున్నాం. మనం అనుదిన జీవితంలో ప్రభువా ఇదిగోనైనా పని చేసుకునే కాడ కాపాడు, ఇదిగోనైనా వెళ్ళే కాడ కాపాడు అని అన్ని విషయాలు అని అనుకుంటా ఉన్నాం. ఇప్పుడు కాపాడతాడు దేవుడు, కాపాడతాడు కదా అని కళ్ళు మూసుకుని బండి తోలమనుకో కాపాడతాడా? ఇప్పుడు దేవుడు కాపాడతాడు కదా అని చెప్పులు లేకోకుండా కరెంటు బోర్డులు చే ఏలు పెట్టామనుకో కాపాడతాడా? చెప్పండి అమ్మా. కాపాడతాడు. ఎప్పుడు? నీ పనిని నీవు నువ్వు యథావిధిగా జీవనోపాధి పనిని యథావిధిగా చేసుకుంటా ఉంటే దుష్టుడు కల్పించేటువంటి కీడుల్లో నుంచి దేవుడు నిన్ను తప్పిస్తూ కాపాడుతూ ఉంటాడు. అంతేగాని నీకు నువ్వు పనిగట్టుకుని వెళ్ళి దేవుడు కాపాడతాడు కదా అని కళ్ళు మూసుకుని బండి తోలితే కాపాడతాడా దేవుడు? అబ్బా దేవుడు నన్ను కాపాడేస్తాడు కదా అని నూట ఇరవై నూట ముప్పైలో వెళ్తే దేవుడు కాపాడతాడా? దాన్ని స్వయంకృత అపరాధం అంటారు. అది నువ్వు నువ్వు నీకు నువ్వు చేసుకున్నటువంటి తప్పు అది. అర్థమవుతుందా? ఇప్పుడు సాతానుగాడు వచ్చి ఏమంటాడు తెలుసా? ఓ నీ దేవుడు నిన్ను కాపాడేస్తాడు కదా ఇంకేంటి? ఇప్పుడు ఈ మధ్యలో చాలామంది అలాగే అంటూ ఉంటారు కొంతమంది, మీ దేవుడు నిన్ను కాపాడేస్తాడు కదా, ఏది ఈ విషం దాకా చూపించు అని అంటాడు. పాముల్ని ఎత్తుపట్టుకున్నారు కదా అపోస్తులు, ఇదిగో నేను పాముని తీసుకొస్తాను, పాముతో కరిపించుకో, నీ దేవుడు నిన్ను కాపాడతాడు కదా. పొరపాటున పొరపాటున నడిచే దారిలో కరిసిందనుకో దేవుడు కాపాడతాడు. అర్థమవుతుందా? అంతేగాని పనిగట్టుకుని పాము పొట్టలో చెయ్యట్టు లేకపోతే పాము చేత కరిపించుకుంటే కాపాడతాడా?
ఇది ఎలా ఉంటుందంటే దయ్యాల బోధ. చాలామంది దీనికి దీనిలో పడిపోయి నిజమే కదా, దేవుడు ఎలాగైనా కాపాడేస్తాడు కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు నేను ఎలాగైనా జీవించేయచ్చు అనేటువంటి ఆలోచనతోటి విశ్వాస భ్రష్టులు అయిపోతున్నారు చాలామంది. గుర్తుపెట్టు. కొందరు దయ్యముల బోధ యందు లక్ష్యముంచి ఏం చేశారంట? విశ్వాస భ్రష్టులయ్యారు అని చెప్పబడింది. విశ్వాస భ్రష్టులైపోతా ఉన్నారు కొంతమంది. తర్వాత.